ఏపీలో ఏపీలో ఉచిత కుట్టు మిషన్లంటూ ఊదరగొట్టిన ప్రభుత్వం ఈ డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోమంటూ హడావడి. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన లక్ష మంది మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాలు దరఖాస్తులు స్వీకరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు తొలి విడతగా ఇరవై ఆరు జిల్లాల పరిధిలో అరవై నియోజకవర్గాల్లో కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం అయితే చేయబోతున్నారు. ఈ కుట్టు మిషన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కేవలం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే అందులో అరవై నియోజకవర్గాల్లో మాత్రమే దరఖాస్తులు అయితే తీసుకుంటారు. అయితే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పథకాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఇంకా చాలా ఎక్కడా కూడా దరఖాస్తులు అయితే తీసుకోలేదన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి వయసుకు సంబంధించి ధృవీకరణ పత్రాలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సరైన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే సంబంధిత కుల ధృవీకరణ పత్రం ఉండాలి. వయసు ఇరవై సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉండాలి. వార్షిక ఆదాయం గ్రామాల్లో ఒక వన్ పాయింట్ ఫైవ్ లక్షలు అంటే ఒక లక్ష యాభై వేలు లోపు ఉండాలి సంవత్సరానికి. పట్టణాల్లో రెండు లక్షలు మించకూడదు. ప్రభుత్వం వితంతువులు ఇక్కడ వితంతువులు దివ్యాంగ మహిళలకు ప్రాధాన్యత ఇస్తానని చెప్పింది. టైలరింగ్లో శిక్షణ తీసుకున్న సమయంలో ఒక హాజరు కనీసం డెబ్బై శాతం ఉంటే వారి కుట్టు మిషన్ అందజేస్తామని చెప్పారు. ఈ పథకానికి ప్రస్తుతం బీసీ, ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారు అర్హులు. హౌస్ మ్యాపింగ్ను ప్రామాణికంగా తీసుకునే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ఉచిత కుట్టు మిషన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడు చెప్పుకున్న అర్హతలు అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.